Andhra Pradesh రాజకీయాల్లో యువ నాయకత్వానికి ప్రతీకగా నిలుస్తున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత గుడివాడ అమర్నాథ్ జన్మదినం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల మధ్య నుంచే రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించిన అమర్నాథ్ నేడు రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా గుర్తింపు పొందారు. వైఎస్ఆర్ ఆశయాలను తన రాజకీయ సిద్ధాంతంగా మలుచుకుని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజాసేవ లక్ష్యంగా పనిచేస్తున్నారు. విద్యా, పరిశ్రమలు, ఉపాధి అవకాశాల విస్తరణ, యువత సాధికారత వంటి అంశాలపై ప్రత్యేక దృష్టిని సారిస్తూ తన నియోజకవర్గంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న నేతగా అమర్నాథ్ పేరు తెచ్చుకున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ తోనే అనుబంధం కొనసాగిస్తూ ప్రజా సమస్యలపై గళం విప్పడంలో ఎప్పుడూ ముందుంటారు. ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, పరిశ్రమల ద్వారా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని వేగవంతం చేయడం వంటి అంశంలో ఆయన పోషించిన పాత్ర విశేషమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో సమీక్షలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిగా పేరు సంపాదించారు. సమస్యలు చెప్పుకునేందుకు కార్యాలయానికి వచ్చిన ప్రతి వ్యక్తిని ఆత్మీయంగా పలకరిస్తూ సాధ్యమైన పరిష్కారాలు చూపే ప్రయత్నం చేయడం ఆయన ప్రత్యేకతగా చెప్పుకుంటారు. గుడివాడ అమర్నాథ్ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సేవా కార్యక్రమాలు చేపట్టాయి. రక్తదాన శిబిరాలు, పేదలకు ఆహార పంపిణీ, మొక్కలు నాటే కార్యక్రమాలు, వైద్య శిబిరాలు వంటి కార్యక్రమాలతో జన్మదిన వేడుకలను సామాజిక బాధ్యతగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు అమర్నాథ్ కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. సోషల్ మీడియా వేదికగా కూడా అభిమానులు, కార్యకర్తలు శుభాకాంక్షలతో హోరెత్తిస్తున్నారు. ప్రజా జీవితంలో హుందాతనం, క్రమశిక్షణ, అభివృద్ధి దృక్పథంతో ముందుకు సాగుతున్న గుడివాడ అమర్నాథ్ రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర అభివృద్ధికి మరింతగా దోహదపడతారని పార్టీ నేతలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వ బాధ్యతలు, మరోవైపు పార్టీ బలోపేతం, రెండింటిని సమన్వయంతో ముందుకు తీసుకెళ్లే సామర్థ్యం ఉన్న నాయకుడిగా ఆయనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఈ జన్మదినం సందర్భంగా ప్రజల ఆశీస్సులు, పార్టీ శ్రేణుల మద్దతుతో గుడివాడ అమర్నాథ్ రాజకీయ ప్రయాణం మరింత విజయవంతంగా కొనసాగాలని కోరుకుంటున్నారు.